Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జరిగిన మీటింగ్లో ముఖ్యంగా ప్రస్తుతం క్యాబినెట్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గారు రైతులకు సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు పడుతున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం వాటాపై అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు. రైతులందరికీ ఆయన చెప్పిన గుడ్ న్యూస్ ఏంటో మీకు వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చెప్తాను. రేషన్ కార్డు ఉంటూ మీరు రైతులు ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి సమాచారం వచ్చినా కూడా వెంటనే మీకు వీడియో ద్వారా చెప్పాలనుకుంటే వీడియోను వెంటనే కింద లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు మరోసారి పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేశారు. పీఎం కిసాన్ డబ్బులు విడుదల అయ్యే సమయంలో మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు కేటాయించామని చెప్పారు. ఈ పథకానికి సంబంధించి త్వరలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత కింద మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు ప్రతి రైతుకు విడుదల చేసేందుకు సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైతే ఈ యొక్క రైతులకు సంబంధించి ముఖ్యంగా రైతు సేవా కేంద్రాల్లో మీరు పూర్తిగా ఈకేవైసీ చేసుకోలేదో అటువంటి వాళ్ళందరూ పూర్తి చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు వారంలోపు మొత్తం ఇరవై నాలుగవ తారీఖు నుంచి ఈ నెల చివరి ఆఖరు వరకు, అంటే మార్చి ఒకటో తారీఖు లోపు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేసిన డబ్బులు పూర్తిగా పడిపోతాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డబ్బులు మీకు రావాలంటే త్వరలోనే ఈ నెల చివరాఖరు లోపు మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి సిసిఆర్సి కార్డ్స్, కౌలు రైతులకు డబ్బులు పడాలంటే సిసిఆర్సి కార్డ్స్ తీసుకుంటూ అలాగే వారికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చి పూర్తిగా కంప్లీట్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా మార్చిలో పడబోతున్నాయి. ఇది ఈరోజు అప్డేట్. ఇవి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో రైతులు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.